ఈ సమయంలో మనం అందరూ సంతోషంగా ఉండాలి. చాలా దూరం నుంచి దేవుని కృపను బట్టి, ఒకప్పుడైతే ఆంధ్ర తెలంగాణ ఒకే రాష్ట్రంగా ఉండేది, ఆంధ్ర రాష్ట్రం అనేవాళ్ళం. కానీ ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయిపోయినాయి. కానీ ఎన్ని రాష్ట్రాలైనా ఎన్ని దేశాలైనా మనందరికీ కూడా దేవుడు యేసుక్రీస్తే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దాదాపుగా దేవుని వాక్యంలో చెప్పబడినటువంటి రీతిగా ప్రియులారా, నిన్న నేడు యేసుక్రీస్తు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును కూడా ఒక్కటే రీతిగా ఉండును అని వాక్యం చెప్తుంది. అంటే బైబిల్లో దేవుడు భయంకరమైనటువంటి దుర్మార్గుడుగా, హానికరుడుగా, హింసకుడుగా ఉన్నటువంటి సౌలును, దోషకుడుగా ఉన్నటువంటి సౌలును దేవుడు అకస్మాత్తుగా గొప్ప వెలుగు చేత దమస్కు గవినిలో ఆయనను దర్శించడం జరిగింది. ఆయనకు యేసుక్రీస్తు ప్రభు తను బయలుపరచుకోవడం కూడా జరిగింది. జరిగినటువంటి తర్వాత అతడు జీవితం అంతా మారిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది బైబిల్లో రాయబడినటువంటి ఒక వాస్తవ గాథ, వాస్తవ చరిత్ర. ఆయన రాసినటువంటి గ్రంథాలు బైబిల్లో ఆయన మార్చబడిన తర్వాత, సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత రాయబడినటువంటి బైబిల్ గ్రంథంలో కొత్త నిబంధనలో సగ భాగాన్ని దేవుడు ఆయనతోనే రాయించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ ఈ రాత్రి దేవుని వాక్యాన్ని చక్కగా పాటలతో వారి యొక్క సాక్ష్యాన్ని మనకు వినిపించడానికి తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి మన మధ్యలోనికి వచ్చినటువంటి సువార్త గాయకులు, దేవుని సేవకులు సాయిలన్న గారికి ప్రభు పేరట ప్రత్యేకమైన వందనాలు తెలుపుతూ ఉన్నాను. ఈ సమయంలో ప్రియులారా, నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, బైబిల్లో ఒక సౌలు కనపడతాడు, ఆయన్ని దేవుడు పౌలుగా మార్చాడు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. Hallelujah, hallelujah, hallelujah. Happy Christmas, happy happy Christmas, merry merry Christmas, సంతస క్రిస్మస్, ఆనంద క్రిస్మస్. ఓకే, నిజమైన ఆనందం యేసయ్య దర్శిస్తేనే, నిజమైన ఆనందం ప్రభు యొక్క కృపను మనం పొందుకుంటేనే, నిజమైన ఆనందం దేవుని వాక్యంలో ఉన్నది, దేవుని సన్నిధిలో ఉంది. మరి ఎక్కడా కూడా లేదు. ఎక్కడెక్కడో వెతికాం, కానీ ఎక్కడా దొరకనటువంటి ఆనందం యేసయ్యలో దొరికింది. ఆయన ఒకప్పుడు కరడు కట్టినటువంటి నేరస్తుడు, కానీ ప్రభువు కృపచేత ఆయన దేవుడు అలా దర్శించి అద్భుతమైనటువంటి సాక్షిగా అనేక ప్రాంతాల్లో దేవుడు వాడుకుంటూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. దాదాపుగా కొన్ని ప్రాంతాల్లో నేను కూడా ఆయన సాక్ష్యాన్ని ప్రియులారా వినాలని ఆశించాను. కానీ ఇంత దగ్గరగా కలుసుకుని ఈ రాత్రి దేవుని యొక్క సన్నిధిలో కలిసి దేవుని స్తుతించడానికి దేవుడు మన అందరికీ ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఇక ఆలస్యం చేయకుండా సాయిలన్న గారికి ఈ సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాం. అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని మహింపరచండి. ఆయన సాక్ష్యం ఒక ప్రత్యేకమైంది, ఆయన జీవితం ఒక ప్రత్యేకమైంది, ఆయన యొక్క సువార్త ఒక ప్రత్యేకమైంది. చక్కగా పాటల్లో దేవుని వాక్యాన్ని, సువార్తను అందరికీ అర్థమయ్యే రీతిలో ప్రకటన చేస్తున్నటువంటి దేవుని సేవకులు మన మధ్యలోకి రావడం ఆశీర్వాదకరం. అలాగే మన యొక్క ఆత్మీయ జీవితాన్ని కూడా చెక్కే చక్కబరిచే, పెండ్లి కుమార్తెగా దేవుని సంఘాన్ని సిద్ధపరిచేటువంటి రీతిగా వారి పాటలు చాలా సూటిగా దేవుని వాక్యానుసారంగా ఉండడం చూసి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ రాత్రి మీరు కూడా విన్న తర్వాత నేను చెప్పింది అవునా కాదా అనేది మీరు కూడా తర్వాత చెప్పాలి, ఓకేనా? మరొకసారి మా కుటుంబం తరపున, మా పరిచర్యల తరపున మీకు మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం బ్రదర్.
ప్రభుకు స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ మా నిండు వందనాలు చెప్పాలే, అందరికీ వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన స్థానిక దైవసేవకులు వెంకటరెడ్డి గారికి, పాస్టమ్మ గారికి, మాకు ముమ్మారు ఫోన్ చేసి అయ్యా మా ప్రాంతానికి మీరు రావాలన్నప్పుడు మమ్మల్ని విసుకోకుండా, మేము ఫోన్ ఎత్తకుండా విసుకోకుండా ఈ ప్రాంతానికి నన్ను పిలిచినందుకు దైవ సేవకులకు మా నిండు వందనాలు. ఆ సాక్ష్యము కట్టే కొట్టే అన్నట్టుగా ఓ పది పదిహేను నిమిషాలు చెప్పనీకి ప్రయత్నం చేస్తా. మీ దృష్టి ఇక్కడ ఉంచండి. నాది మాట పాట. దేవునికి స్తోత్ర. అందరు బాగున్నారా? మీకు తెలియని బోధలు ఏం లేవు, అన్ని బోధలు మీకు తెలుసు, అన్ని రుచులు మీకు. మీ అయ్యగారు పెట్టిండా పెట్టలేదా? మాట్లాడ చూడు మంద. పెట్టిండా పెట్టలేదా? చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, రొయ్యల బిర్యానీ, దమ్ బిర్యానీ, కుండ బిర్యానీ, బొంగు బిర్యానీ, అన్ని రుచులు మీకు తెలుసు. మళ్ళా మాలాంటి వాళ్ళు ఎందుకు పిలుస్తారంటే ఏదన్నా ఒక మాట, ఒక మాట అన్న దేవుడు మీతో మాట్లాడతాడని దేవుడు మిమ్మల్ని పిలిచిండు. దేవునికి స్తోత్ర. ఇంకొంచెం గట్టిగా ఒక చరణం పాడి పది నిమిషాలు నా సాక్ష్యం చెప్తా. పైలము కొడుక పాపము చెయ్యకురా, ఏసైను నమ్ముకొని మంచిగా బ్రతకోరా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతకోరా. పైలము కొడుక పైలము కొడుక పైలము కొడుక పైలం కొడుక కొడుక పైలము కొడుక పాపము చెయ్యకురా, ఏసైను నమ్ముకొని మంచిగా బ్రతకోరా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతకోరా. హే ఉడుకు రక్తము ఉర్కల పెడుతుంది, పాపము చేయమని ఒత్తిడి చేస్తుంది. హే ఉడుకు రక్తము ఉర్కల పెడుతుంది, పాపము చేయమని ఒత్తిడి చేస్తుంది. హే పాపం అన్నది పాము లాంటిది, పగ పడుతుంది ప్రాణం తీస్తుంది. హే పాపం అన్నది పాము లాంటిది, పగ పడుతుంది ప్రాణం తీస్తుంది. హే పైలము కొడుక పాపము చెయ్యకురా, ఏసైను నమ్ముకొని మంచిగా బ్రతకురా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతకురా.
హే విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు కొడుకా. హే విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు. హే సూష దేవుడే సయ్య ఉన్నాడు, తోళ్ళు తీస్తాడు జాగ్రత్త కొడుకా. హే సూష దేవుడే సయ్య ఉన్నాడు, తోళ్ళు తీస్తాడు జాగ్రత్త కొడుకా. హే సూష దేవుడే సయ్య ఉన్నాడు, తోలు ఏం తీస్తాడు? మాట్లాడాలి మీరు. నేను బతకాలన్నా సావాలన్నా మీ చేతుల్లోనే ఉంది. ఈ గంట సేపు నేను బతకాలన్నా సావాలన్నా ఎవరి చేతిలో ఉంది? ఏసై చేతుల్లో. మీరు సూర్మంట కూర్చుర్రు అనుకో, నాకు నడిపింపు ఉండదు. బట్టల షాపుల బొమ్మల్లాగా, షోకేసుల బొమ్మల్లాగా కూర్చోకండి, కొంచెం మాట్లాడండి. హైదరాబాద్లో కొన్ని బట్టల షాప్ ఓపెన్ చేసేటప్పుడు, కొత్తగా బట్టల షాప్ ఓపెన్ చేసేటప్పుడు బట్టల షాప్ ముందు కొన్ని ప్లాస్టిక్ బొమ్మలు పెడతారు, కొన్ని ప్లాస్టిక్ బొమ్మలు పెడతారు. దయ్యంలాగా ఎంటికలు వచ్చి దొండపండ లిప్టిక్ వేసి ఎర్రగా లిప్టిక్ రుద్ది బట్టల షాప్ ముందు ఇట్లా పెడతారు ప్లాస్టిక్ బొమ్మ. కదలది కదలది కదలది. మీరు అట్లుండకండి, కదలండి, మెదలండి. ఈరోజు ఒక్కరోజు వంద మాట్లాడండి. ఏం చేయండి? మాట్లా బలిపీఠం మీద పరిశుద్ధాత్మ నిప్పులు మండుతున్నాయి. బలిపీఠం మీద పరిశుద్ధాత్మ నిప్పులు మండుతున్నాయి. చల్లారిపోయే టైంకి వచ్చింది. మీరు ఇప్పుడు ఇక్కడ బొగ్గులు వేస్తే ఏమవుతుంది? ఇంకొంచెం, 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 ఇంకొంచెం. మీరు మధ్యలో మధ్యలో బొగ్గులు వేయండి, కానీ బిందెలతో నీళ్ళు వేయకండి. తెల్ల ఈ మంద నీళ్ళు పోసే మంద లెక్కనే కొడుతుంది. మీరు బొగ్గులు ఎదురుగాక, నేను మండుదునుగాక. ఈరోజే కాదు, ప్రతి ఆదివారం మీ దైవసేవకులు ఏదైనా జవాబు అడిగిరనుకో, మీరు వెంటనే జవాబు చెప్పిరనుకో, మీ దైవసేవకునికి ఏం వేసినట్టు? ఏం వేసినట్టు? ఏమే ఈ మంద మాట్లాడతలే చూడు. ఏం వేసినట్టు? బొగ్గులు వేసే కొద్ది మీ దైవసేవకుడు ఏమవుతాడు? మండుతూ ఉంటాడు. మీరు బొగ్గులు ఎదురుగాక. విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు కొడుకా. హే విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు. హే సూష దేవుడే సయ్య ఉన్నాడు, తోళ్ళు తీస్తాడు జాగ్రత్త కొడుకా. హే సూష దేవుడే సయ్య ఉన్నాడు, తోళ్ళు. ఇప్పుడు బొగ్గులేయండి, ఏం తీస్తాడు? తోళ్ళు తీస్తాడా తీయడా? మాట్లాడమందా? తీస్తాడా తీయడా? తీస్తాడా తీయడా?
ఒక ఆమె నన్ను అడిగింది, క్యాసెట్ల పాట విన్నదేమో, ఇదివరకు సిటీ సిటీ క్యాసెట్లు, టేప్ రికార్డ్ క్యాసెట్లు ఉండే, క్యాసెట్ల పాట విన్నదేమో, ఆ క్యాసెట్ మీద ఫోన్ నెంబర్ ఉంటుంది. ఫోన్ చేసి నన్ను నాకు అడిగింది, ఏం రా ఇట్లా రాసిన పాట, యేసుప్రభు దేవుడు తోలు తీస్తారా, తోలు తీస్తంటే చర్చికి ఎవడన్నా వస్తారా, ఎవడన్నా యేసుప్రభు నమ్ముకుంటారా, అరే ఆ పాట క్యాసెట్లకి వెళ్ళి తీసేయరా, తీసేయకపోతే నీ మీద కేసు పెడతా అని బూతులు మాట్లాడింది. ఆమెకి ఏం చెప్పాలని నాకు అర్థం కాలే. అప్పుడు నా సాక్ష్యం చెప్పిన, అమ్మా ఈ పాట నీకోసం రాసిన పాట కాదు, నా కోసం నేను రాసుకున్నా. నాది పల్లెటూరు, భూదాన్ పోచంపల్లి అనే పల్లెటూరు. మా తల్లిదండ్రులు మమ్మల్ని పాలేరుకుంచేవాళ్ళు. ఈ బర్రెగొడ్లు గాయనికి, గేదెలు గాయనికి, అరక దున్ననికి, ఆ పొలానికి నీళ్లు పెట్టనికి, ఆ గేదెల కాడ మమ్మల్ని పాలేరుకుంచేవాళ్ళు. మా కాకే నేను ఒక్క దగ్గరనే పాలేరుకున్నాం. వినాలే, మా కాకే నేను ఒక దగ్గరికి ఒక్క దగ్గరనే పాలేరుకున్నాం. ఈ పాలేరు గుంజుకున్న వాళ్ళు మామూలు తిప్పలు పెట్టరు, చెప్తున్నకపోతే కొడతారు, రోజు దెబ్బలు కొడతారు, రోజు సద్దన్నం గంజి గట్క సద్దన్నం, రోజు సద్దన్నం తినాలి. వాళ్ళ పోరు తట్టుకోలేక, వాళ్ళ దెబ్బలు తట్టుకోలేక మా కాకయ్య వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని, వాళ్ళను దొరలను చంపేయాలని, పటేలను చంపేయాలని మా కాకయ్య నక్సలిజం సిద్ధాంతానికి వెళ్ళిపోయిండు. తుపాకీ దేవుడని తుపాకీ పట్టుకొని వెళ్ళిపోయిండు. నేను కూడా ఆ దొరల పోరు తట్టుకోలేక, వాళ్ళ దెబ్బలు తట్టుకోలేక, వాళ్ళతోటి ఏగలేక నేను కూడా మా కాకయ్య మట్టి ఈ కంజర కొట్టనీకి, కోరస్ పాటలు పాడనీకి మా కాకయ్య మట్టి నేను కూడా అడవిలోకి వెళ్ళిపోయినా. అడవిలోకి వెళ్ళిపోయి బాంబులు తయారు చేయడము, తుపాకులు దొంగిలించడం, బాంబులు తయారు చేయడము, తుపాకులు దొంగిలించడం, తుపాకీ దేవుడని. అమ్మా వినండి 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 వినండి, మధ్యలో డిస్టర్బెన్స్ చేయకు తల్లి. అమ్మా తుపాకీ దేవుడని తుపాకీ పట్టుకున్నా. అప్పటికి మా అమ్మ యేసుప్రభు నమ్ముకుంది. మా అమ్మ యేసుప్రభు నమ్ముకొని కాకే తుపాకీ దేవుడని తుపాకీ పట్టుకొని వెళ్ళిపోయిండు. నేను కూడా మా కాకే మట్టి వాళ్ళ దొరల పోరు తట్టుకోలేక, వాళ్ళ బాధను తట్టుకోలేక, వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని, వాళ్ళను చంపేయాలని నేను కూడా మా కాకే మట్టి తుపాకీ దేవుడని తుపాకీ పట్టుకొని వెళ్ళిపోయినా. అక్కడ బాంబులు తయారు చేయడము, తుపాకులు పోలీస్ స్టేషన్ నుంచి తుపాకీలు దొంగిలించడము, ఆ రీతిగా చేస్తుండగా అప్పటికి మా అమ్మ యేసుప్రభు నమ్ముకుంది. మా అమ్మ యేసుప్రభు నమ్ముకొని నా కోసం ప్రార్థన చేస్తూ ఉంది. నా కొడుకు తుపాకీని వదిలిపెట్టి, నక్సలిజంలో వదిలిపెట్టి యేసుప్రభుని నమ్ముకోవాలని మా అమ్మ నా కోసం నలభై రోజులు ఉపాసం ఉంది. ఎన్ని రోజులు? నలభై రోజులు ఉపాసం ఉంది. నలభై రోజులు ఉపాసం అంటే కొంతమంది ఉపాసం ఉంటారు, కొంతమంది ఉపాసం ఉంటారు. ఎట్లుంటారంటే ఉపాసం ఉన్నప్పుడు నాలుగు ఇడ్లీ తింటారు, నాలుగు పూర్లు తింటారు, అర్ధ లీటర్ బతాయి జ్యూస్ తాగుతారు, పిడికడ జీడిపప్పు తింటారు. అది ఉపాసమే కాదు, ఉత్తుత్తు ఉపాసం.
మా అమ్మ నలభై రాత్రులు నలభై పగలు మంచినీళ్ళు మజ్జిగ తాగుకుంటా నలభై రోజులు ఉపాసన చేసింది నా కోసం. నా కొడుకు తుపాకీని వదిలిపెట్టి, నక్సలిజం వదిలిపెట్టి యేసు ప్రభుని నమ్ముకోవాలని. అయినా మారలే. ఇరవై ఒక్క రోజు ఉపాసం ఉన్నది, అయినా తుపాకీని వదిలిపెట్టలే. పద్నాలుగు రోజులు ఉపాసం ఉంది, తుపాకీని వదిలిపెట్టలే. పన్నెండు రోజులు ఉపాసం ఉంది, తుపాకీని వదిలిపెట్టలే. ఏడు రోజులు ఉపాసం ఉంది, తుపాకీని వదిలిపెట్టలే. మూడు రోజులు ఉపాసం ఉంది, తుపాకీని వదిలిపెట్టలే. తుపాకీ దేవుడని తుపాకీ పట్టుకున్నా. ఆరు నెలలకోసారి, సంవత్సరానికోసారి మా అమ్మను చూడబుద్ధి అయితే మధ్యరాత్రి గోడ దుంకి తలుపు కొట్టేది. తలుపు కొడితే నా కొడుకు వచ్చిండని మా అమ్మ దిగ్గులేసి తలుపు తీసేది. తలుపు తీసినాక వేడి వేడి అన్నం వండి పెట్టి అన్నం తిన్నాక కాళ్ళ మీద పడి ఏడ్చేది, వద్దు కొడుకా వద్దురా, తుపాకీ పట్టుకున్నాడు తుపాకీ వస్తాడు కొడుకా, వద్దు కొడుకా, యేసు ప్రభు నమ్ముకోరా కొడుకా అని ఊకే నాకు చెప్పేది. నేననేది ఏ ఆ మాది వాళ్ళ దేవుడు నాకెందుకే, వాళ్ళకు బొట్టుండయి గాజులుండయి, ముండమసినట్టు ఉంటారు, మొగడు చచ్చినట్టు ఉంటారు, వాళ్ళ దేవుడు నాకెందుకు, నాకు తుపాకే. Thank you తల్లి, నాకు తుపాకే దేవుడు. మా అమ్మ అనేది వద్దు కొడుకా వద్దురా, నిన్ను అడవిలో కాల్చి చంపితే కాళ్ళకు తాడు కట్టి సచ్చిన కుక్కను గుంజుకొచ్చినట్టు గుంజుకొస్తారు కొడుకా, కనీసం ముఖం కూడా చూసుకోనీకు ఉండదురా, యేసు ప్రభుని నమ్ముకోరా అని ఊగే చెప్పేది. ఎంత చెప్పినా యేసు ప్రభు నమ్ముకోలే. దేవుని దయ వల్ల పోలీసు వాళ్ళకు దొరికినా. ఎవరి దయ వల్ల? Thank you brother. దేవుని దయ వల్ల పోలీసు వాళ్ళకు దొరికిన. పోలీసు వాళ్ళకు దొరికితే వాడు దొంగతనాలు చేసినోడు దొరికితే వాడు ఏమేమి దొంగతనాలు చేసిరో చెప్పేదాకా కొడతారు, వదిలిపెడతారు. కానీ మమ్మల్ని అట్లా కొట్టరు, మమ్మల్ని అట్లా కొట్టరు. మమ్మల్ని కొట్టనీకే ఆరు నెలలు ట్రైనింగ్ ఇస్తారు. మమ్మల్ని కొట్టనీకే ఆరు నెలలు ట్రైనింగ్ ఇస్తారు. రక్తం బయటికి రావద్దు, ఎముకలు ఇరగొద్దు, పెండి కొడుకుని చేస్తారు. ఏం చేస్తారు? పెండి కొడుకుని చేస్తారు. దేనితోటి చేస్తారు అనుకున్న పెళ్లి కొడుకును లాఠీలతోటి కొట్టరు, కర్రలతోటి కొట్టరు. కర్రలతోటి కొడితే కర్రలు ఇరిగిపోతాయని కర్రలతోటి కొట్టరు. లారీ టైర్ ఉంటుంది కదా, లారీ టైర్ అయినా ట్రాక్టర్ టైర్ అయినా చెప్పులు చేసే వాళ్ళ దగ్గర తీసుకెళ్తారు. తీసుకెళ్ళి సన్న క్రికెట్ బ్యాట్ లాగా చేస్తారు, అరిసే మందం చేస్తారు. ఆ టైర్ తోటి చేస్తారు పెళ్లి కొడుకును. ఆ టైరు పాడుగాను అది కొడుతుంటే అది అరగది కరగది, ఎంత కొడితే అంత మాగుతుంటుంది, కొబ్బరి నూనె రుద్దినట్టు నున్నగా అవుతుంది. దాంతోటి కొడితే రక్తం బయటికి రాదు, ఎముకలు ఇరగాయి, ఈపు పూరిపినట్టు ఉబ్బుతుంది, ఇదితో ఉబ్బుతుంది. ఒక్క మాటతో చెప్పాలంటే చెరుకుని మిండినట్టుగా పిండుతారు. కొట్టి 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 ఓ గదిలోకి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఇక్కడ ఒక పోలీసు ఉంటాడు, ఇక్కడ ఒక పోలీసు ఉంటాడు, వెనక మరొక పోలీసు బీరిసీత పట్టుకొని ఉంటాడు, ముందు ఒక పోలీసు ఉంటాడు. ఈ పోలీసు ఆయన ఈ కాలు లాగుతాడు, ఈ పోలీసు ఆయన ఈ కాలు బట్టి లాగుతాడు, వెనుకున్నోడు మధ్యలో సీస పెడతాడు, ముంగటున్నోడు భుజాల మీదకి ఎక్కుతాడు. ఈ రెండు కాళ్ళను, ఈ స్టేటుకున్న కాళ్ళను ఇట్లా గుంజి గుంజి సీసను నన్ను భూమికి టచ్ చేస్తారు.
సీసాను నన్ను భూమికి టచ్ చేస్తారు, ఇట్లా స్ట్రేట్గా చేస్తారు రెండు కాళ్ళను. వాళ్ళు ఒత్తుతుంటే ముప్పై మూడు కోట్ల దేవతలు గుర్తుకు రావాలి. భూమి మీద ఎంతమంది దేవతలు ఉండరో అంతమంది దేవతలు గుర్తుకు రావాలి. నాకు ముప్పై మూడు కోట్ల దేవతలు గుర్తుకు రావాలి. కానీ అప్పుడు మా అమ్మ దేవుడు గుర్తుకొచ్చిండు. మా అమ్మ దేవుడు ఎవరో మీకు తెలుసు. మా అమ్మ నా మద్రాసు లుడనికి పోయినప్పుడు అన్నం పెట్టి నిండా ముసుకేసుకొని నిండా ముసుకేసుకొని ప్రార్థన చేసేది. ప్రార్థనకు ముందు ఊకే సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం అనేది. ఈ పోలీసు వాళ్ళు ఒత్తుతుంటే ఈ పోలీసు వాళ్ళు ఒత్తుతుంటే స్తోత్రం మర్చిపోయినా, స్తోత్రం మర్చిపోయినా, నాకు సుత్తెనే గుర్తుకుంది, సుత్తే, ఈ సుత్తే గుర్తుకుంది. ఆ పోలీసు వాళ్ళు ఒత్తుతుంటే మొత్తుకుంటున్నా, సుత్తే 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 సుత్తే. ఆ పోలీసు వాళ్ళు ఇదేం సుత్తరా, ఏమయ్యా మా అమ్మదేవుడు సుత్తే, ఇదేం దేవుడురా కొత్త దేవుడు, కొత్త దేవుడే మా అమ్మదేవుడు సుత్తే. ఆ పోలీసు వాళ్ళ కడుపు చల్లగుండా, వాళ్ళ చల్లగా బతక, వాళ్ళ భార్య పిల్లలు మంచిగుండా, వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ చెప్పండి, చెప్పండి అమ్మా. మా అమ్మ నలభై రోజులు ఉపాసం ఉండి మారంటే మారినా, ఇరవై ఒక్క రోజు ఉపాసం ఉండి మారంటే మారినా, పద్నాలుగు రోజులు ఉపాసం ఉండి మారంటే మారినా, పన్నెండు రోజులు ఉపాసం ఉండి మారంటే మారినా, ఏడు రోజులు ఉపాసం ఉండి మారంటే మారినా, ఎప్పుడు మారినా? సీసా సీసా. యేసు ప్రభు దేవుడు మర్యాదస్తుడే, యేసు ప్రభు దేవుడు మర్యాదస్తుడే, మర్యాద తప్పితే మంచి ఆయన కాడు. యేసు ప్రభు దేవుడు ప్రేమ స్వరూపే, దాని పక్కనే ఉంటుంది ధరించు అగ్ని. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. తుపాకీతోని కొన్నే సాధించవచ్చు, ప్రేమతో అన్ని. మమ్మ ప్రార్థన, యేసయ్య ప్రేమ ఇగో ఈ రీతిగా మమ్మల్ని నిలబెట్టింది. ఇప్పుడు తుపాకీని వదిలిపెట్టి తుపాకీని వదిలిపెట్టి బైబిల్ పట్టుకొని, నాకు పాట, నాకు చదువు రాదు, అక్షరం ముక్క రాదు, బోధ రాదు, పాట రాదు, నాకు ఇచ్చిన తలంతు చిన్న తలంతును పట్టుకొని ఒక్కరోజు ఇంటికాడ ఉండకుండా అనేక ప్రాంతాలకు వెళ్ళి ఆయన ప్రేమను ప్రకటిస్తున్నాం. ఇప్పుడు చెప్పండి, తోళ్ళు తీస్తాడా తీయడా? చెప్పండి అమ్మా, తీస్తాడా తీయడా? మీ అబ్బాయో మీ అమ్మాయో మీ అబ్బాయో మీ అమ్మాయో చెప్తినకపోతే ఒకసారి చెప్తావు, రెండుసార్లు చెప్తావు, మూడోసారికి ఏమంటావు? అబ్బాయి నీ తోళ్ళు, అమ్మాయి నీ తోళ్ళు. మన పిల్లలు చెప్తినకపోతేనే మనం తోళ్ళు తీస్తుంటాం. నువ్వు నీ సొత్తు కాదు, ఆయన సొత్తు. నువ్వు కూడా చెప్పి తినకపోతే, దారి తప్పకపోతే, దారి తప్పితే నా తోలు తీసినట్టుగా నీ తోళ్ళు తీయడా తీయడా? తోలు చేయకమనిపే, పెళ్లి కొడుకుని చేయకమనిపే ఆయన రూపంలోకి మారుదుంగాక.
మీరందరూ బొగ్గులేదురుగాక. ఒక వాక్యాన్ని చదవండి, మీకు ఒక వాక్యాన్ని చదువుకొని ముందుకెళ్ళిపోదాము. యాకోబు రచన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు చదవండి. యాకోబు రచన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు చదివిపెట్టండి తల్లి.
ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరముండి వ్యాపారము చేసి లాభము సంపాదించవలెనని చెప్పుకొనువారలారా, మీకేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమేపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే.
మాటల ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడునుగాక. ఒక్కరన్నా రక్షణ పొందుకుందురుగాక, ఒక్కరన్నా ఆత్మీయంగా బలపరచబడదురుగాక. మళ్ళొకసారి చెప్తున్నా, మీకు బోధ ఏమి కరువు. Thank you brother, thank you బొగ్గులేసినావు. మీకు బోధ ఏమి కరువు. చెప్పినట్టుగా అన్ని రుసులు మీకు, అన్ని రుసులు మీకు తెలుసు. అయినా మళ్ళా మళ్ళంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఏదన్నా ఒక మాట, నా పిల్లలకు ఓనాడు పప్పు, ఓనాడు పెసరపప్పు, ఓనాడు కందిపప్పు, ఓనాడు ఎర్రపప్పు, ఓనాడు చికెన్ బిర్యానీ, ఓనాడు మటన్ బిర్యానీ, ఓనాడు రొయ్యల బిర్యానీ పెట్టాలని ఒక మాట అన్నా దేవుడు మాట్లాడతాడని, ఒకళ్ళన్నా రక్షణ పొందుకుంటారని మళ్ళా మళ్ళాంటి వాళ్ళని పిలుస్తాడు దేవుడు. ఒక్క మాట అన్న మాట్లాడునుగాక, ఒక్కరన్నా రక్షణ పొందుకుందురుగాక. రెండే రెండు చరణాలు పాడతా, రెండే రెండు చరణాలు పాడి మాట మాట పాట. శ్యామ్ బ్రదర్ వచ్చాడు కదా, మీకు అన్ని పాటలు నేర్పించాడు కదా. నువ్వు లేకుంటే ఏం చేయగలను, సింహం పిల్లలు, ఏసయ్యని పనిచేయట, అవన్నీ మా పాటలే. అవన్నీ బ్రదర్ నా ఎమ్మటి పది సంవత్సరాలు ఉండు, పది సంవత్సరాలు పరిచర్య నా ఎమ్మటి చేశాడు. చక్కటి దీనుడు. ఇవాళ ఇంట్లో రేపు మంట్ల, ఇవాళ ఇంట్లో రేపు మంట్ల, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే. హే ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే. హే ఇవాళ ఇంట్లో రేపు మంట్ల, ఇవాళ ఇంట్లో రేపు మంట్ల, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే. హే ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే. నువ్వు తొడిగ చెప్పులకు గ్యారంటీ ఉంది, జేబీల పెన్నుకు గ్యారంటీ ఉంది. నువ్వు తొడిగ చెప్పులకు గ్యారంటీ ఉంది, జేబీల పెన్నుకు గ్యారంటీ ఉంది. హే గుండు సూదికి గ్యారంటీ ఉందే, నీ గుండెకు గ్యారంటీ లేదే. హే గుండు సూదికి, హే గుండు సూదికి గ్యారంటీ ఉందే, నీ గుండెకు గ్యారంటీ లేదే.
ఇప్పుడు బొగ్గులేయాలి. దేనికి గ్యారెంటీ ఉంది? Thank you తల్లి. బ్రదర్స్ మంచిగా చేస్తారు బొగ్గులు, ఈ మంద కదులుతలేదు.
గుండు సూదికి గ్యారంటీ ఉంది చెప్పండి.
Thank you thank you thank you. దేనికి గ్యారెంటీ ఉంది? గుండు సూది గ్యారెంటీ ఉంది, కానీ మనిషి గుండెకు గ్యారెంటీ ఉందా? ఉందా లేదా? మళ్ళీ ఏంది ఇడికెందుకు వచ్చినావు తల్లి? కార్తీక దీపం పెట్టుకొని కాలు దాపుకొని ఇంటికాడ చూసుకుంటుండక, లేకపోతే జబర్దస్త్ పెట్టుకొని జబర్దస్త్గా చూసుకుంటుండక. వాస్తవమా కదండి? మనం యేసుప్రభు నమ్ముకున్నాము, బొట్టు తీసేసినాము, గాజులు తీసేసినాము, శుక్రవారం శుక్రవారం ఉపవాసం ఉంటున్నాము, ఆదివారం నాడు చర్చికి వస్తున్నాము, కష్టం వచ్చినప్పుడు ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుస్తున్నాము. మరి లోకస్తులు విచ్చల విడిగా తిరుగుతుర్రు, ఏం తినాలంటే తింటుండ్రు, ఏం తాగాలంటే తాగుతుండ్రు, ఏమి చూడాలంటే చూస్తుండ్రు, ఏది పట్టుకుంటే పట్టుకుంటుండ్రు. ఒక్క మాటతో చెప్పాలంటే లోకస్తుల తీరు ఆడిందే ఆట, పాడిందే పాట. వాళ్ళకు రక్షణ లేదు, వాళ్ళు చచ్చిపోతారు, వాళ్ళ గుండెకు గ్యారంటీ లేదు. నువ్వు రక్షణ తీసుకున్నావు, నువ్వు భక్తి చేస్తున్నావు, నువ్వు చచ్చిపోతావు, నీ గుండెకు గ్యారంటీ లేదు. వాళ్ళకి నీకు తేడేంది? కానీ అందరి గుండెకు గ్యారంటీ లేదు, కానీ రక్షణ తీసుకున్న వాళ్ళ గుండెకు గ్యారంటీ ఉంది. మన గుండెకు గ్యారంటీ ఉంది. ఉందా లేదా? ఉంది. మన దేవుడు చనిపోయి తిరిగి లేచిండా లేవా లేదా? మనము రాకట్ల తిరిగి లేస్తామా లేమా? నా విమోచకుడు సజీవుడు. మన దేవుడు సజీవుడా సచ్చినోడా? సజీవుడు. మనము సజీవులమా సచ్చినోళ్ళమా? సజీవులం. మన గుండెకు గ్యారెంటీ ఉంది. అందరి గుండె కాదు, అందరి గుండె కాదు. కొంతమంది కూడా నామకాదులు, పండగ క్రైస్తవులు. పండగ క్రైస్తవుల గుండెకు గ్యారెంటీ లేదు. క్రిస్మస్ పండుగ వచ్చిందంటే చాలు ఇంటి శుద్ధి, వంటి శుద్ధి, పంటి శుద్ధి. ఇంటి పండుగ, ఒంటి పండుగ, పంటి పండుగ. ఇల్లు కాడుకుంటారు, ఒళ్ళు కాడుకుంటారు, పాత పాత బొంతలు ఉత్తుతారు, శబ్దాలు రుద్దుతారు, చీపురి కట్టతోటి బూజంతా దులుపుతారు. దులిపి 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 చింతపండు నిమ్మకాయ వేసి రాతండి బిందెలను తోమి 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 పాత పాత గోడలకు సున్నాలు వేసి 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 బొంతలు ఉతికి ఉతికి క్రిస్మస్ పండుగ వస్తానంట, క్రిస్మస్ పండుగ వస్తానంట ఇల్లేమో తల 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 మెరిసిపోతుందంట, హృదయాలేమో మురికి గుడ్డలాగా ఉంటాయంట. ఇల్లేమో తల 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 మెరిసిపోతుందంట, హృదయాలేమో మురికి గుడ్డలాగా ఉంటాయంట. అసొంటి వాళ్ళ గుండెకు గ్యారెంటీ లేదు. ఇంకొంతమంది ఉంటారు, సంవత్సరాలు సంవత్సరాలు మందిరానికి వస్తారు, పాటలు వింటారు, ప్రసంగాలు వింటారు, కానీ రక్షణ తీసుకోదు. పాస్టర్ గారు అడుగుతాడు, ఏమమ్మా నువ్వు మూడు సంవత్సరాల మందిరం రాబట్టి ఇంకెప్పుడు రక్షణ తీసుకుంటావు, ఇంకెప్పుడు బాప్టిజం తీసుకున్నావు అని పాస్టర్ గారు అడిగితే అంటది, ఏమంటది? తీసుకుంటా అయ్యా, నా కొడుకు పెళ్ళి అయినాక తీసుకుంటా, నా బిడ్డ పెళ్ళి అయినాక తీసుకుంటా, ఇల్లు కట్టినాక తీసుకుంటా, లేకపోతే కిస్మిస్కు తీసుకుంటా, కిస్మిస్కు కిస్మిస్కు.
కొడుకు పేల లోపల, బిడ్డ పేల లోపల, కిస్మిస్ వచ్చే లోపల పుట్టుకుమంటావు, కిస్మిస్ వచ్చే లోపల పుట్టుకుమంటావు. రేపు మనది కానే, రేపు మనది కానే. ఈ మీటింగ్ అయిపోగానే నువ్వు ఇంటి దాకా వెళ్తావని గ్యారెంటీ ఉందా? తట్టు తలిగి బోర్డర్ పడితే పుట్టుకుమంటావు. ఈ మీటింగ్ అయిపోగానే నేను హైదరాబాద్ వెళ్ళాలి, నేను హైదరాబాద్ వెళ్ళాలి, ఈ నైట్కో బస్సు ఎక్కిన, ఈ నైట్కో బస్సు ఎక్కిన, నేను ఎక్కే బస్సు మీదకి లారీ ఎక్కింది, నేను ఎక్కే బస్సు మీదకి లారీ ఎక్కింది. ఆ బస్సులో నేను ముక్కలు ముక్కలు అయిపోయినా, తుక్కుడలు తుక్కడలు అయిపోయినా, ఆ బస్సు సీట్ల కట్టకపోయినా, నేను ముక్కలు ముక్కలైనా తుక్కుడలు తుక్కుడలైనా నాకు ఒక నిరీక్షణ ఉంది. నా జీవం క్రీస్తులో దాచబడింది. ఈడ కళ్ళు ముయ్యంగానే యేసయ్య వల్లే కళ్ళు తెరుస్తా.
ఆమేన్.
అక్క అన్నా, ఉన్న పాటన దేవుడి రాత్రి పిలుచుకుంటే ఆయన దగ్గర ఉంటన్న నిరీక్షణ నీకుందా? నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుందా? దేనికన్నా ఆయుధాలయ్యి రక్షణకు ఆయుధాలు అయ్యొద్దు. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలా? ప్రపంచంలో ఏది గొప్పదంటే రక్షణ గొప్పది.
తప్పించుకుందువు.
ఏది గొప్పది? ఏది గొప్పది? అక్క అన్నా, ఆ రక్షణ నీకుందా? పొందుకున్న రక్షణ, పొందుకున్న రక్షణ పొడగొట్టుకున్నావా? దాన్ని కాపాడుకుంటున్నావా? రక్షణ లేకపోతే రక్షణకు సిద్ధపడదుగాక.